డేటా తీసుకొని ఒక్కొక్క కెమెరా ఈ టైమింగ్ ప్లస్ అక్కడ పాస్ అయిన టైమింగ్ అన్ని తీసుకొని వెరిఫై చేసి ఒక లారీని ట్రేస్ అవుట్ చేసింది. ట్రేస్ అవుట్ చేస్తే అది వేరే జిల్లాలో దొరికింది. వేరే జిల్లాలో దొరికిన తర్వాత ఆ లారీని పట్టుకొచ్చి అరెస్ట్ చేసి అతనికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తే 10 లక్షలు ఇన్సూరెన్స్ వచ్చింది. ఎంత కెమెరా కాస్ట్ ఎంత? 5,000. 5,000 కాస్ట్ ఉన్న కెమెరా ఎన్ని లక్షలు పనిచేసింది? 10 లక్షల కెమెరా పనిచేసింది. అంటే నేను ఏం చెప్తాను అంటే కాస్ట్ అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్ కాదు. ఒక 5,000 కెమెరా 10 లక్షల కుటుంబాన్ని ఆదుకుందంటే దయచేసి ఇక్కడ నుంచి అందరి ప్రజలకు, మిగతా గ్రామ ప్రజలకు తెలియపరిచేది ఏంటంటే దీని ఇంపార్టెన్స్ చాలా ఉన్నది, అక్యురసీ ఉన్నది. వాడు కూడా నేను చేయలేని చెప్పడానికి లేదు. క్లియర్ కట్ గా మనకు టైం ఉంది, వాని వెహికల్ సంబంధించిన కొంత హిట్ ఇచ్చినట్టు క్లియర్ గా మనకు ఎవిడెన్స్ ఉన్నది. సో దయచేసి ఈ ఇంపార్టెన్స్ గమనించి ప్రజలు. ఇంకొక విషయం, ఇప్పుడు ఇంతకుముందు లాగా మన సత్యయుగం కాదు, అన్ని అబద్ధాలు చెప్తున్నారు. సో అబద్ధాలు చెప్పినప్పుడు కొన్నిసార్లు యాక్సిడెంట్ అయినప్పుడు నేను గుద్దలేసారి వాడే నన్ను హిట్ ఇచ్చిందని చెప్తున్నారు. మరి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు మీరు క్లియర్ గా కనబడుతున్నారు, ఏ వెహికల్ పోతుంది, ఏ వెహికల్ వస్తుంది క్లియర్ గా కనబడుతుంది. ఒక మనిషి చాలా, ఒక టీచర్ ఉంటాడు, ఒక కారు కొనుక్కొని చాలా డిసిప్లిన్ గా పోతా ఉంటాడు. ఒకడు తాగుబోతుంటాడు, మొత్తం పాములాగా వంకలు తిరిగి గుద్దేస్తాడు. ఏమంటారు మన వాళ్ళు? సరే చిన్న వెహికల్ కదా సార్, పాపం ఏదో చిన్న వెహికల్, పెద్ద వెహికల్ కారు అయినా కొంచెం ధనవంతుడే కదా సార్, పైసలు చెప్పాడు. అట్లయితే ఈయన డిసిప్లిన్ గా వస్తున్నాడు, వారం తాగుబోతు వస్తున్నాడు, బాధ్యత ఎవరికి ఉన్నది? సో ఖచ్చితంగా మేము ఇప్పటి నుంచి చిన్న వెహికల్ పెద్ద వెహికల్ తప్ప ఎవరుంటే వారి అది సైకిలిస్టా లేకపోతే చిన్న చిన్న టీవీఎస్ షాంపూనా అంటే కొంతమంది పాపం పేదోడు సార్ పెళ్లి కావాల్సి అవన్నీ ఉన్నాయి కదా, క్లియర్ ఎవిడెన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే నేరం చేసినారో వారి మీద మేము ఛార్జ్ షీట్ చేయడానికి, నేరం మోపడం, రేప్ చేయడము, వాయిస్ కూడా రికార్డ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో తాగి సీసాలు రోడ్డు మీద పలగొట్టడం, వీళ్ళందరికీ చెక్ పెడుతున్నాము. సో అందరు కూడా పద్ధతులు మార్చుకోవాలి, డిసిప్లిన్ ఉండాలి. అమ్మాయిలు ఎంటబడ్డప్పుడు కూడా మనకు కనబడతారు, మొత్తం రికార్డ్ తీస్తాము. ఇవన్నీ కోర్టులో పెడితే శిక్ష కూడా పడుతుంది. మళ్ళీ కాంప్రమైజ్ అనే క్వశ్చన్ లేదు. మీరు కాంప్రమైజ్ అయినా మేము సీసీ ఫుటేజ్ తీసుకెళ్లి మేము జడ్జి ముందు పెడతాం. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, పోలీసు కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సర్పంచ్ గారికి, పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ once again congratulations. Thank you.
Thank you sir, మంచి సందేశాన్ని ఇచ్చారు. నిజంగా కూడా గ్రామీణ ప్రాంతాలలో ఎల్లయ్య అనే వ్యక్తి మల్లయ్యని కొట్టినప్పుడు జితేందర్ చూస్తాడు, కానీ జితేందర్ చెప్పాలంటే భయపడతాడు. ఎందుకంటే ఎల్లయ్య మల్లయ్య కొట్టినప్పుడు చూసిండు, కానీ చెప్పినాను వీటితో కంటే దాని ఒక ఫీలింగ్ ఉంటది. కాబట్టి ఇప్పుడు ఎవరేం సాక్ష్యం చెప్పకుండా సీసీ కెమెరా సాక్ష్యం చెప్తాయని చెప్పి మన సీఏ గారు మరొకసారి గుర్తు చేశారు.